హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు సోదరులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ఇంకా రైతు బంధు డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి, మీకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది మన సబ్స్క్రైబర్లు కూడా చూసి తెలుసుకుంటారు. ఇంకా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే తెలంగాణ రైతులైతే రైతు బంధు డబ్బుల కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. మనకైతే ప్రభుత్వం అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చింది. మనకి ముందుగా సంక్రాంతి తర్వాత అయితే ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు కదా. మనకి సంక్రాంతి తర్వాత మనకి నిన్న మొన్న అయితే రైతు బంధువుల రైతు బంధు డబ్బులు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి సో ఎకరానికి ఐదు వేలు చొప్పున పదివేల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకి రైతు బంధు డబ్బులు అయితే సంక్రాంతి తర్వాత వేగవంతం చేస్తామని చెప్పారు కదా. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఎకరం ఉన్న లో ఉన్న రైతులకైతే మొన్నటి వరకు అయితే అందడం జరిగింది. ఎకరం లోపు ఉన్న రైతులకి ఇరవై ఏడు లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. సో అలాగే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మనకైతే మొన్నటి నుంచి అయితే అంటే పద్దెనిమిదవ తేదీ నుంచి అయితే మనకి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ఇవి కూడా చాలా వేగవంతంగా రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. ఎందుకంటే మనకి ఈ నెలాఖరు వరకు అంటే ఈ నెలాఖరు లోపు అయితే అందరి ఖాతాల్లోకి రైతు బంధు డబ్బులు అయితే జమ చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ముందుగా రెండు ఎకరాల వాళ్ళది ఈ రోజు అయితే పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీకు రెండు ఎకరాల నుండి మీకు ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం కింద ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి. సో మాకు రెండు ఎకరాలు ఉంది రైతు బంధు రాలేదని. ఇంకా ఎవరికైనా రెండు ఎకరాలు ఎక్కువ ఉండి రెండు ఎకరాల కంటే ఎక్కువ ఉండి వాళ్ళకి రైతు బంధు డబ్బులు పడితే కూడా మెసేజ్ అయితే చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా దశల వారీగా రైతు బంధు డబ్బులు పంపిణీ అని. సో మనకైతే రైతు బంధు అయితే ముందుగా ఎకరం అయిపోయింది, తర్వాత రెండు ఎకరాలు అయిపోతుంది. ఇవాళ రేపు అయితే రెండు ఎకరాల లోపు వాళ్ళది అయిపోయిన తర్వాత మనకి మిగిలిన రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకొక పది రోజులు అంటే మనకి ఈ జనవరి ఎండింగ్ లోపు ప్రతి ఒక్క రైతులకి వాళ్ళ ఖాతాలలో మీకు ఎంత భూమి ఉన్నా కానీ మీకైతే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు రైతు భరోసా డబ్బులు వస్తున్నాయని అయితే ఇచ్చారు. అందరైతే ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే మీకు చాలామందికి అయితే మెసేజ్లు వస్తలేవని అయితే చెప్తున్నారు. మీకైతే రైతు బంధు డబ్బులు పడి కూడా మెసేజ్ రాకపోతే కింద కామెంట్లు తెలియజేయండి. మీ బ్యాంక్ ఖాతాని అయితే ముందైతే చెక్ చేసుకోండి, రెండు ఎకరాలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళకైతే ప్రతి ఒక్కరికి పడ్డట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. మీకు ఒకవేళ రైతు రెండు ఎకరాల నుండి రైతు బంధు డబ్బులు రాకపోతే కూడా కింద కామెంట్ చేయండి, మాకు రెండు ఎకరాలు ఉంది, సో మాది జిల్లా, మాకు ఇంత భూమి ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే రుణమాఫీకి సంబంధించి కూడా రుణమాఫీ కూడా దానికి అప్డేట్ అయితే ఇస్తున్నారు. మనకి ఇంకొంత సమయం అయితే పడుతుంది ఈ రెండు లక్షల రుణమాఫీ. సో దీనికి సంబంధించి రూల్స్ వచ్చిన తర్వాత కూడా అంటే ఎవరెవరికి రుణమాఫీ చేస్తారనేది కూడా మనమైతే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ఇప్పటివరకు అయితే ఇరవై తొమ్మిది లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే అందడం జరిగింది. సో మీకు కూడా ఇంకొక వారం రోజులలో అంటే మూడు నాలుగు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఎక్కువ భూమి రెండు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళకి కూడా మనకైతే ఇంకొక వారం పది రోజులలో అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.